మీలో కొందరికి ఈ వీడియో ఉపయోగపడుతుందనేసి చేశానన్నమాట. వినాయక చవితి రోజున మనము గరిక మాల అనేది వేస్తూ ఉంటాము. అయితే గరిక అనేది లూజ్ తక్కువ కాస్ట్లో పడుతుంది, మాల అయితే కొంచెం ఎక్కువ కాస్ట్లో పడుతుంది. అల్లడానికి రాని వాళ్ళు ఇంకా తప్పని పరిస్థితుల్లో అలా ఎక్కువ కాస్ట్లోనే తీసుకుంటారు కదా. అలా కాకుండా సింపుల్గా ఇవాళ నేను చూపించే పద్ధతిలో ట్రై చేయండి. సింపుల్గా ఇంట్లోనే గరిక మాల అనేది చేసేసుకోవచ్చు. ఇలాంటిది ఒక ప్లేట్ తీసుకోండి, కొంచెం లోతు ఉండేలాగా చూసుకోవాలి. తర్వాత ఒక కాటన్ థ్రెడ్ తీసుకోండి. ఈ కాటన్ థ్రెడ్ని డబల్గా వేసేసుకోవాలి. అందుకనేసి ముందుగా దీన్ని ఈ విధంగా ప్లేట్కి చుట్టేసుకుందాము. ఫస్ట్ సింగిల్ లైన్ తీసుకోవాలి, తర్వాత ఇంకొక లైన్ తీసేసుకోవాలి థ్రెడ్ది. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని రెండింటిని పట్టేసి ముడి వేసేసుకోవాలి ఒక కార్నర్ మొత్తాన్ని కూడా. ఇలా ముడి వేసేసుకున్న తర్వాత గరిక తీసుకుందాము. గరిక మనకు లూజ్గా దొరుకుతుంది కాబట్టి అది పిచ్చి పిచ్చిగా ఉంటుంది. అందుకే ఒక లెవెల్లో కట్ చేసుకోవడానికి అనేసి ఇలా కొంచెం ట్రిమ్ చేసేసుకోండి ఒక సైడ్న మాత్రమే. ఇలా చేసేసుకున్న తర్వాత మీరు దీన్ని థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్ పొడవు థ్రెడ్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గరికని ఈ థ్రెడ్ రెండు మధ్యలో వేయాలి. గరిక ఇంకా పొడుగు అనిపించింది నాకు, అందుకనేసి పైనుండి ఇంకొంచెం ట్రిమ్గా చేసేసాను అనమాట. ఇప్పుడు బాగా వర్షాలు పడ్డాయి కాబట్టి గరిక తొందరగా పెరిగిపోయి ఉంటుంది, ఎక్కడికి వెళ్ళినా ఇలాగే దొరుకుతుంది. అండ్ నేను ఇదేంటంటే కొనుక్కోరాలేదనమాట, నాకు తెలిసిన ప్లేస్ నుండి తెంపుకొచ్చాను. సో అందుకనేసి ఇలా ఉంది. తర్వాత దీన్ని ఏంటంటే ఇక్కడ చూపించినట్టుగా దారంతో ముడి వేసేసుకోండి. ముడి వేసేసిన తర్వాత వెనక వైపున లాగేసేయండి. తర్వాత ముందుకు తెచ్చిన ప్రాబ్లం లేదు. సేమ్ ఇదే ప్రాసెస్ని మనము ఇలా రిపీట్ చేస్తూ వెళ్ళాలి. దారాల మధ్యలో గరిక పెట్టేసి పైనుండి దారం వేసేసి వెనుక వైపున లాగాలి. ఇది ఇలా వచ్చేస్తుంది అనమాట. సో ఇలా చేస్తూ ఉన్నప్పుడు నాకు అనిపించింది మీరు పువ్వులు కూడా యాడ్ చేయాలనుకున్నారనుకోండి, సింపుల్గా ఈ గరికని ఇలా మధ్యలో పెట్టేసి వెనుక వైపున ఇలా ఒక పువ్వు పెట్టేసి సేమ్ ప్రాసెస్ మళ్ళీ చేసేయండి. ఈ విధంగా ఇలా మళ్ళీ చేసేసామనుకోండి, ఇదేంటంటే కొంచెం చూడడానికి కూడా లుక్ బాగుంటుంది, కలర్ఫుల్గా కూడా ఉంటుందన్నమాట. గరికతో మాల కాబట్టి మనం ఖచ్చితంగా పువ్వులు కూడా యూజ్ చేయొచ్చు అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చకపోతే, మీకు ఇది మంచిది కాదు అనుకుంటే మీరు ఓన్లీ గరికనైనా సరే ట్రై చేయొచ్చు. పువ్వులతోటైతే ఇలా వస్తుందన్నమాట, కొంచెం గ్యాప్ గ్యాప్గా. ఓన్లీ గరిక అయితే ఇలా దగ్గరికి ఇలా వస్తుందన్నమాట నిండుగా. సో ఫైనల్గా ఇలా మొత్తం రెడీ చేసుకున్న తర్వాత వెనకాల దారం ఉంటుంది కదా, దాన్ని తెంపేసేయండి. తెంపేసిన తర్వాత మనకైతే ఇలా వచ్చింది. నేను మీకు చూపించాలనేసి చిన్నగా ఇలా చేసుకున్నాను. యాక్చువల్లీ మా ఇంట్లో అయితే ఇంతే చేస్తానన్నమాట. మాది చిన్న బుజ్జ గణపతి, అందుకనేసి ఇలాగే రెడీ చేసుకొని మాల వేస్తూ ఉంటాను. ఇప్పుడు దీన్ని కొంచెం ట్రిమ్ చేసుకుందాము, చాలా పొడుగైపోయిందనమాట. అండ్ గరిక వచ్చేసి పెరిగిపోయింది ఇది కొంచెం ఎక్కువనే, అందుకనేసి దీన్ని జస్ట్ ఇలా పట్టేసి ఇలా తీసుకొని ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా ఎక్కువగా ఉంది కదా, ఇదంతా కూడా ట్రిమ్ చేసేసుకుందాము. మనకు మార్కెట్లో దొరికే ప్రతిదీ కూడా ఇలాగే ట్రిమ్ చేసి అల్లేసి ఇస్తూ ఉంటారు. అందుకనేసి మీరు సింపుల్గా ఇంట్లోనే ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. గరికమాల అనేది చాలా తక్కువ బడ్జెట్లో కూడా అయిపోతుందన్నమాట. నేనైతే ఇలా రెడీ చేసేసుకున్నాను కదా, ఇంకా పైన వైపున కూడా కొంచెం బయటకు వచ్చినవన్నిటిని కూడా ఇలా ట్రిమ్ చేసేసుకున్నాను. సో ఫైనల్ లుక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసేద్దాము. సో ఇలా ఓపెన్ చేసేస్తాం.
ఇలా వచ్చేస్తుంది, చాలా బాగా వస్తుంది, చాలా నీట్గా వస్తుంది. ఇంకా ఇంట్లోనే చేసుకుంది కాబట్టి చాలా బాగుంటుంది కూడా. దేవునికి కూడా ఇలా మనం అల్లేసి వేసేయచ్చు అనమాట. సో గుడికి వెళ్ళినప్పుడు ఇలా చిన్న చిన్న మాలలు లేదా ఇంట్లో చేసుకునేటప్పుడు చిన్న చిన్న మాలలు వేసుకోవచ్చు, తీసుకెళ్ళవచ్చు. అయితే మీరు దీనికన్నా పెద్ద మాల కావాలి, ప్లేట్లో చిన్న చిన్నగా మేము చేయలేము ఇలా అనుకున్నారనుకోండి, ఒక చిన్న టిప్ చెప్తాను. నేను చేయలేదు కానీ మీకు చెప్తానమాట. ఇక్కడ చైర్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ చైర్స్కి రెండు చైర్స్ తీసుకొని సేమ్ దారాన్ని మనం ఎలా కట్టామో ప్లేట్కి ఆ విధంగా కట్టేసి అదే ప్రాసెస్ చేసేయండి. మీకు పొడవుగా కూడా మాల అనేది వస్తుందన్నమాట. సో ఫైనల్లీ ఈ చిన్న మాల అయితే ఇలా రెడీ అయిపోయింది. నేనేం చేస్తానంటే మా ఇంట్లో చిన్న విగ్రహం ఉంది కదా, ఆ విగ్రహానికి రెండు పువ్వుల్ని అలా పెట్టి కూడా అల్లుతూ ఉంటానన్నమాట, పెట్టేస్తూ ఉంటాను. గరికను ముందుగా ఇలా తీసుకొని ఒక రెండు పువ్వులు తీసుకుంటానన్నమాట. ముందైతే గరిక చాలా పొడుగుంది, అందుకనేసి కొంచెం కడి కట్ చేసాను. కట్ చేసేసిన తర్వాత రెండు పువ్వులు తీసుకున్నాను అనమాట. ఈ రెండు పువ్వులకి ఏంటంటే కాడలు ఉన్నాయి వెనకాల, ఇలా కాడలు ఉంటేనే ఇప్పుడు చూపించే ప్రాసెస్లో బాగుంటుంది అనమాట. ఇలా రెండు పువ్వులు తీసేసుకొని ఇప్పుడు ఈ రెండు పువ్వులు గరికను మూడింటిని పట్టుకొని మనం దారంతో కట్టేసేయాలి. ఏం లేదు, సింపుల్గా దారాన్ని ఈ మూడింటిని పట్టుకొని చుట్టేసేయండి. ఫస్ట్ కొంచెం దారం వదిలేసి దారం వదిలేసి చుట్టేసిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ వెనక వైపున ఒక ముడి వేసేయండి. ఇలా మధ్యలో నుండి తీసి కూడా చుట్టేయచ్చు, నార్మల్గా అయినా సరే చుట్టేసేయమని అనుకోండి, ఇలా వచ్చేస్తుంది అనమాట. సో ఏం చక్క ఇలా వచ్చేసిన తర్వాత దీనికి వెనకాల ముడి వేసేయండి, అంతే. చాలా సింపుల్గా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇదేంటంటే మనం పువ్వులు ఎలా పెడతామో దేవుని దగ్గర ఆ విధంగా గరికతో పాటు ఇలా పెట్టొచ్చు. సో చాలా ఈజీగా ఉంటుంది కదా. నేను ఇంట్లో మాత్రం ఇలా చేస్తూ ఉంటానన్నమాట, మా దగ్గర ఉన్న ఒక చిన్న గణపయ్య కోసం అనేసి. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి. Thank you so much for watching.